అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నానండి. టిఫిన్ సెంటర్స్లో చేసే కొబ్బరి చట్నీని కూడా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా ఆవిరి కుడుము ఎంత బాగా వచ్చిందో, అచ్చం కేక్లా ఉంది కదా. ఇలా ఈజీగా మనమే ఇంట్లో కేక్ని ప్రిపేర్ చేసినట్టుగా ఆవిరి కుడుము చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా హెల్దీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళు బయట ఎక్కడా కూడా తినరు. మనమే బ్రేక్ఫాస్ట్ని ఇంట్లో చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. వెరీ హెల్దీ కూడాని, చాలా హెల్దీ. చూసారు కదా ఎంత బాగుందో. అలాగే కొబ్బరి చట్నీ కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బయట హోటల్స్లో ఎలా అయితే ఉంటుందో, టిఫిన్ సెంటర్స్లో ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో అచ్చం అలాంటి టేస్ట్తో ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసామనుకోండి, ఇంకా బయట ఎక్కడా కూడా పిల్లలు తినరు. మనం చెప్పినట్టు ఇంట్లోనే చక్కగా తింటారనమాట. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. కొబ్బరి చట్నీ విత్ ఆవిరి కుడుము వెరీ హెల్దీ ఫుడ్ అండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి కొబ్బరి ముక్కల్ని చూసారు కదా, ఇలా సన్నంగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయకి పై పెచ్చు ఉంటుంది కదా, మీడియం సైజు కొబ్బరికాయకి పెచ్చు తీసుకున్నాను. అంటే ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అలాగే 2 ఇంచుల అల్లం ముక్క, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక కప్పు వేపిన శనగపప్పు వేసుకున్నాను. మీరు క్వాంటిటీని ఎక్కువ కావాలితే ఎక్కువగా తీసుకోవచ్చు. నాకు కావాల్సిన చట్నీ క్వాంటిటీని బట్టి ఇంత తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మూత పెట్టి ఒకసారి 2 పల్స్ ఇవ్వండి. ఇలా 2 పల్స్ ఇచ్చిన తర్వాత కొద్దిగా నలుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మరి కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకొని మరొకసారి 2 పల్స్ ఇచ్చుకోవాలి. అప్పుడు కొంచెం నలుగుతుంది కదా. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. చిన్న చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా కూడా వేసుకోవద్దు, బాగుండదు, పులుపుగా ఉంటుంది. కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుందనమాట. చింతపండు వేసి నీళ్ళు వేసుకొని మళ్ళీ మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవాలి. మూడోసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలా చివరిసారిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి అంతా కలిపేసి ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకోండి.
ఇదంతా కూడా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అక్కడక్కడ ముద్దగా ఉంటుంది. ఇప్పుడు చట్నీ తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, వీలైతే మీకు కావాలనుకుంటే చిన్న ఇంగవా కూడా వేసుకోవచ్చు. నేను ఇంగవా వేయట్లేదు, చట్నీ కదా. ఈ తాలింపుని ఈ చట్నీలోకి వేసుకోవాలి. చట్నీలోకి వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ ఇడ్లీ, కొబ్బరి చట్నీ ఆవిరి కుడుము అయితే సూపర్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఆవిరి కుడుము చేసుకోవడానికి ఇది ముందుగా ఇడ్లీ పిండి అండి. దీన్ని ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే నేను ఈవినింగే ఈ పప్పు నానబెట్టుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇడ్లీని ఒక కలుపుకొని నైట్ అంతా కూడా మూత పెట్టి వదిలేశాను. మార్నింగ్కి ఇది బాగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీన్ని కేక్ గిన్నె ఉంటుంది కదా, దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసుకొని ఇలా 2-3 గరిటెలు వేసుకొని వాటర్ బాయిల్ చేసుకొని దానిపైన ఇలా పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకున్నానండి. అంతే, ఇలా పెట్టి ఉడికించేసుకున్నామంటే ఈజీగా కుక్ అయిపోతుంది. లేదు అనుకుంటే ఇడ్లీ పాత్రలో కూడా వాటర్ వేసుకొని ఈ బౌల్ అలా పెట్టేసుకొని పైన మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఒక్క 10 నిమిషాల తర్వాత చూసారంటే ఇలా టచ్ చేసి చూసినా, కత్తితో ఇలా గుచ్చి చూసినా పిండి అంటుకోకపోతే పూర్తిగా ఉడికిపోయినట్టండి. అప్పుడు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా కత్తితోటి రౌండ్గా ఇలా కట్ చేశారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది మనకి. అంతే అండి, ఆవిరి కుడుము చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.